ఉంటాను, అప్పుడు చెప్తారు కానీ ఇప్పుడు నమస్కారం చేసుకోండి. ఓం భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే. ఓం మీకు దగ్గరలో ఏ రెండు నదుల పేర్లు ఉంటే ఆ రెండు నదుల పేర్లు చెప్పుకోండి. కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీహేమలంబినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే తృతీయాయాం తిథౌ వాసరః వాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం చెప్పుకోండి. మీ గోత్రం తెలియకపోతే పక్కన మీ పెద్దవాళ్ళు.